టీటీడీ పరిపాలన భవనం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వీఐపీ బ్రేక్ దర్శనాల జాబితా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ మహారాష్ట్రలో ఐదు కోట్లు ఇస్తే కలెక్టర్ బీజేపీ పాలనలో ఇలా ఉందని అన్నారు. టీటీడీ ఈవో శ్యామలారావు పరిపాలన బాగుందని, స్వామివారి దర్శనాల వివరాలను టీటీడీ వెబ్సైట్లో పెట్టారని అన్నారు. వీటిలో పారదర్శకత ఉండాలని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు దిగిపోయేటప్పుడు రెండు లక్షల అరవై ఒక్క వేల కోట్లు అప్పులు ఉన్నాయని, వైసీపీ ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని అన్నారు. ఇవన్నీ జగన్ ఎలా ఖర్చు చేశాడో చెప్పాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
టీటీడీ ఉద్యోగి ఎవరికి పుత్తూరు పోయి ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో లేరు. మరి వాళ్ళు నోరు తెరిచి అడగలేకపోతున్నారు. వాళ్ళకి కొంచెం అడగడం కొంచెం పాపం వాళ్ళకి ఇబ్బంది. మరి జర్నలిస్టులు ఒక యాభై మందికి ఇచ్చారు, ఇంకా రెండు వందల మంది ఆగిపోయి ఉన్నారు. వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు కావాలి. ఎక్కడుంది తిరుపతిలో? ఒకే ఒక్క దగ్గర ఉంది. ఏడు వేల ఎకరాలు ఉన్నాయి. జూ పార్కుల దగ్గర ఏడు వేల ఎకరాలు ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు క్యాపిటల్ అంటే అమరావతి అంటున్నాడు. మరి కనీసం కంప్యూటర్ సిటీ అన్నా చేస్తే బాగుంటుంది. ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. అందరూ బెంగళూరులో పోతున్నారు. ఆ జూ పార్కును తీసేసి పుత్తూరు దగ్గరకు పంపించి అక్కడుండే ఏడు వేల ఎకరాలని కంప్యూటర్ కంపెనీలకి, టీటీడీ ఉద్యోగస్తులకి, మరి జర్నలిస్టులకి, ఎన్జిఓలకి, నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు పంచాలని నేను చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. ఆయన నరేంద్ర మోడీ దగ్గరకు ఆయన పోవాల్సిన పని లేదు. మోడీ రా అంటే పరిగెత్తేటట్టుగా ఉన్నాడు. మా ఫ్రెండ్ అప్పుడే రాష్ట్రపతి పాలన అంటున్నాడు. ఎందుకు రాష్ట్రపతి పాలన ఎందుకయ్యా? అప్పుడే ఆడొస్తుంది. ఆయన బాహుబలి అయిపోయినావు, నువ్వేమో చిన్నోడు అయిపోయినావు, ఇవన్నీ ఆపేసేయి. చంద్రబాబు ఈరోజు దేశ రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగాడు. నేను ఊహించలేదు యాభై సంవత్సరాల నాడు చంద్రబాబు నాయుడు ఇంత అదృష్టవంతుడు అవుతాడని. రామారావు అల్లుడైనప్పుడే నేను అదృష్టవంతుడు అనుకున్నా, కానీ ఇది ఎక్కడ అదృష్టం పట్టిందో వాళ్ళకు. కానీ ఏం ప్రయోజనం, ఒక్క ప్రాజెక్టు రాలేదు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పని అయిపోయింది, క్రికెట్ స్టేడియం ఆగిపోయింది, దుగరాజపట్టణం ఆగిపోయింది, ఏడు వేలు ఎనిమిది వేలు ఇల్లు ఆగిపోయినాయి.